అందరికీ నా నమస్కారాలండి. Welcome to Chethana's Happy Learnings. ఈరోజు మనం టీచర్ డైరీ ఎలా రాయాలో చూద్దాం. First headings: serial number, period, class or subject, topic, observations and challenges, plan of action for next class. ఇక్కడ నేను first class, second class, third class తీసుకుంటానండి. సో వాటికి సంబంధించి రాశాను. ఇక్కడ first and second period all అంటే ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ వారికి పరిచయం, ఫస్ట్ రోజు కాబట్టి పరిచయం, అభినయ గేయాలు పాడించి తిని. తర్వాత ఇక్కడ అబ్జర్వేషన్స్లో మోనిషా, పూర్ణ అనే పిల్లలు బాగా పాడినారని మనం రాసుకోవాలా. నెక్స్ట్ క్లాస్ కూడా నేను అభినయ గేయాలే చెప్తాను కాబట్టి అది రాసుకున్నాను. నెక్స్ట్ థర్డ్ అండ్ ఫోర్త్ పీరియడ్లో మళ్ళీ 1 టు ఫిఫ్త్ వాళ్ళకి పర్యావరణ దినోత్సవం జూన్ 5 గురించి వివరించినాను. ఇక్కడ తులసి పరిసరాల శరీర పరిశుభ్రత గురించి బాగా చెప్పిందనేసి మన అబ్జర్వేషన్స్లో రాసుకోవాలి. మనకి పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ 13 నుంచి మనకి ప్రోగ్రామ్ ఇచ్చారు. ఆ ప్రోగ్రాం పరంగా మనం రాసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదే విధంగా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ పీరియడ్లో ఇక్కడ అడాప్ట్ హెల్త్ లైఫ్ స్టైల్ గురించి తెలియజేశాను. ఇది కూడా పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా రాసామన్నమాట. తర్వాత ఇక్కడ అబ్జర్వేషన్స్లో లక్ష్మి, రితీష్ అనేవాళ్ళు బాగా చెప్పినారని రాసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ డే వచ్చి పొడి చెత్త, తడి చెత్త గురించి చెప్తాను కాబట్టి దాన్ని రాసుకున్నాము. నెక్స్ట్ <clears throat> first, second, third క్లాసులకి నేను అంకెల గురించి ఇసుకతో నింపిన చేతుల ద్వారా అది నేర్పించినాను కాబట్టి అంకెల్ని దాన్ని ఇక్కడ రాసుకోవాలా. ఇక్కడ కొంతమంది మాత్రమే అంకెల్ని గుర్తించలేదనమాట, అందువల్ల అబ్జర్వేషన్స్లో రాసినాను. నెక్స్ట్ క్లాస్కి నేను సంఖ్యల గేయాలు చెప్తాను, దాన్ని రాసుకున్నాను. నెక్స్ట్ పీరియడ్ ఆటలు కాబట్టి అందరూ ఆటలు ఆడుకున్నారు. ఆటల నియమాలు కొంతమంది పాటించలేదు కాబట్టి ఆటల నియమాల గురించి చెప్పాలి. ఆఫ్ చేసే. నెక్స్ట్ రోజు చూడండి, ఇక్కడ ఫస్ట్ పీరియడ్లో మనం ఇక్కడ రాసుకున్నాం కదండి, నిన్న రాసుకున్నాం. నెక్స్ట్ క్లాస్కి ఏం చెప్తామని తడి చెత్త, పొడి చెత్త గురించి చెప్తాను కాబట్టి నెక్స్ట్ డే దాని గురించే మనం ఇక్కడ చెప్పాలా. సో ఇక్కడ తడి చెత్త, పొడి చెత్త గురించి తెలియజేసినానని రాసుకోవాలండి. ఇక్కడ అబ్జర్వేషన్స్లో పిల్లలు బాగా చెప్తే, లేకపోతే ఎవరు కొంచెం సరిగా చదవకపోయినా కూడా వాటిని మనము ఇక్కడ రాసుకుంటాము. ఇక్కడ నెక్స్ట్ క్లాస్ గురించి రాసుకోవాలా. ఇక్కడ మనకి విద్యా ప్రవేశ్ అనే ఒక కార్యక్రమం ఫస్ట్ క్లాస్ వాళ్ళకి పెట్టారు కాబట్టి ఆ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఆ రోజు ఏముందో దాన్ని ఇక్కడ అమ్మకు జయతే పాఠం నేర్పించి తిని, పద్యం నేర్పించినాను, గేయం నేర్పించినాను అనేది ఇక్కడ రాసుకోవాలి. అది కూడా ప్రతిరోజు కూడా.